కొదమ సింహం అనే సినిమా గురించి ఈరోజు నేను మాట్లాడబోతున్నాను. అసలు ఈ సినిమా నా మైండ్లో ఎందుకు తట్టింది అంటే మోహన్ బాబు గారి పర్ఫార్మెన్స్. సుడిగాలి అనే క్యారెక్టర్ ద్వారా మోహన్ బాబు ఎందుకో ఇందాక స్క్రోల్ చేస్తుంటే కనిపించింది, అమేజింగ్ ఉంది పర్ఫార్మెన్స్. తర్వాత తెలుగు సినిమా చరిత్రలో కొదమ సింహం అనే సినిమా మాత్రమే, ఈ తెలుగు సినిమానే హాలీవుడ్లో కూడా డబ్ అయింది. కానీ ఈ తెలుగు సినిమా డైరెక్టర్ పేరు కూడా చాలామందికి తెలియదు. ఆ డైరెక్టర్ పేరు కె మురళీమోహన్ రావు. కె మురళీమోహన్ రావు ఈయన దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా కేవలం 2.5 కోట్లు మాత్రమే బడ్జెట్. సినిమాలో songs super duper deluxe hits. Comedy విషయానికి వస్తే అదొక సపరేట్ ట్రాక్. సుడిగాలి క్యారెక్టర్ ద్వారా మోహన్ బాబు అమేజింగ్ పీక్స్లో ఉంటుంది పర్ఫార్మెన్స్. ఆ ఊర్లోకి ఎంటర్ అయినప్పుడు ఆ స్మెల్ రావడము, ఊర్లో వాళ్ళందరూ పరిగెత్తి దాక్కోవడము. మోహన్ బాబు చిరంజీవి కాంబినేషన్లో వచ్చిన సినిమాల్లో అందరికీ గుర్తుండిపోయే సినిమాల్లో కొదమసింహం ఒకటి, బిల్లారంగా ఒకటి, పట్నం వచ్చిన ప్రతివ్రతలు ఒకటి. సో ఫైనల్గా ఈ విషయంలో చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, ఈ సినిమాలో కె మురళీమోహన్ రావు గారు దర్శకత్వం వహించిన ఈ సినిమా హాలీవుడ్లో కూడా డబ్ చేయబడింది. ఇంతవరకు టిల్ now ఆ సినిమా తర్వాత ఇంతవరకు కూడా ఏ సినిమా హాలీవుడ్ దాకా వెళ్ళలేదు. చిరంజీవి గారి సినిమా మాత్రమే వెళ్ళింది. Thank you.